Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మీనా బాలు ఇద్దరు పూల కొట్టు దగ్గర వ్యాపారం అయిపోయిన తర్వాత డబ్బులు బ్యాగ్లో పెట్టుకొని లోపలికి వచ్చేస్తారు. ఇక వచ్చాక సత్యం ఇలా అంటాడు, మన మౌనికకు 16 రోజుల పండుగ జరిపించాలనుకుంటున్నాం కదా, డబ్బులు ఎంత తక్కువ వేసుకున్నా 2.5 లక్షలైతే కావాలి ఖర్చులకి అని అంటాడు. ఇంకా ఆ డబ్బు మనోజ్ ఇవ్వలేక, నాన్న ఇదంతా ఎందుకు, అదేదో వాళ్ళకే అప్పగించేయచ్చు కదా, వాళ్ళే చేసుకుంటారు అని అనగానే ప్రభావతి, నీకేం తెలీదు, నువ్వు ఊరుకోరా, ప్రతిదీ వాళ్ళనే చేయమంటే మన అమ్మాయి లోకువైపోతుంది. కానీ కట్నం కూడా లేకుండా వాళ్ళ వాళ్ళ డబ్బులతోనే పెళ్లి ఖర్చులు కూడా పెట్టుకొని పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు కనీసం పుట్టింటి వాళ్ళు జరిపించే ఈ 16 రోజుల పండుగైనా చేయకపోతే మన అమ్మాయికి అక్కడ గౌరవం ఉండదు అని అంటుంది ప్రభావతి. అప్పుడు రోహిణి శృతి, ఆంటీ మీరేం కంగారు పడద్దు, నేను తను సగం సగం డబ్బులు వేసుకొని చేస్తాము అని ఇద్దరు వాటాలు వేసుకుంటారు. బాలు లోపలికి వచ్చి, అమ్మా మహా తల్లుల్లారా, కోటీశ్వరులకు అధిపతుల్లారా, మీరేమీ సగం సగం వాటాలు చందాలు వేసుకోవద్దు, నా ఒక్కగానొక్క చెల్లికి నేనే ఖర్చు పెట్టుకుంటాను అని అనగానే, ఏంటి నువ్వు పెట్టుకుంటావా, నీ దగ్గర అంత డబ్బులు ఎక్కడివిరా అని సత్యం అంటాడు. నాన్న ఇందాక ప్రభావతమ్మ చెప్పింది నిజమే, నా చెల్లెలికి కట్నం లేకుండానే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు మనం చేసే 16 రోజుల పండుగ ఇదే కదా మనం తనకు పెట్టిన ఖర్చు, మరి ఇది కూడా చేయకపోతే బాగోదు కదా, అందుకనే అదేదో నేనే చేసుకుంటాను, ఎవ్వరు ఏమీ ఇవ్వద్దు, నా చెల్లెలకి అయ్యే ఖర్చు మొత్తం నేనే పెట్టుకుంటాను అని అంటాడు. సరేరా, మళ్ళీ కారు కానీ తాకట్టు పెడతావా ఏంటి, అలాంటివేమీ చెయ్యొద్దు, అసలే అది బతుకు తెరువుకు సంబంధించింది, నేనే ఏదోటి చేస్తాను, అంత డబ్బు నువ్వు ఒక్కడివే పెట్టుకోవాలంటే ఎలా చెప్పు, అంత బాధ్యత నీ మీద నేను వదిలేయలేను అని సత్యం అనగానే మీనా ఇలా అంటుంది, మామయ్య గారు ఏం పర్వాలేదు మామయ్య గారు, ఆ ఖర్చు ఆయన పెట్టుకుంటానని అంటున్నారు కదా, బంగారం నాకు వద్దు అని తీసి ఇచ్చేశాను, ఆ బంగారం అమ్మితే డబ్బు వస్తుంది కదా, వాటితోటి మౌనిక 16 రోజుల పండుగ మనం జరిపించవచ్చు కదా అని అనగానే, వద్దమ్మా వద్దు, నువ్వు కోడలివైనా నువ్వు కూడా మాకు కూతురుతోనే సమానం, నీ మెడలో బంగారం అమ్మి నా కూతురికి ఫంక్షన్ చేయడం అంటే నాకు అస్సలు ఇష్టం లేదు, అది నా మనసు కూడా ఒప్పుకోదు అని అనగానే ప్రభావతి, ఎందుకు ఒప్పుకోదంట, ఆవిడంత బడాయిగా తీసి విసిరేసినప్పుడు అమ్ముకోవడానికి ఏమైంది అని అంటుంది. ఇంకా మీన బాలు ఇలా అంటాడు, ఏం కాదు, అది అమ్మ అవసరం లేదు, ఎవరు రూపాయి తీయాల్సిన అవసరం లేదు, ఆ డబ్బు నేనే సమకూర్చుతాను, అంతకుముందు మౌనిక పెళ్లి గురించి నేను కొంచెం కొంచెం డబ్బు దాచిపెట్టాను. నేను దాచిపెట్టిన డబ్బు తన పెళ్ళికి ఉపయోగపడలేదు. ఆ డబ్బులు ఇప్పుడైనా ఉపయోగపడతాయి అని అంతకుముందు సేవ్ చేసిన విషయం చెప్తాడు. ఇక బాలు ముందు చూపుకి సత్యం చాలా సంతోషిస్తాడు. నిజంగా అన్న అంటే నీలాగా ఉండాలిరా, చెల్లెల గురించి ముందుగానే ఆలోచించి డబ్బులు పక్కన వేసి ఈరోజు చూడు డబ్బుకు వెతుక్కునే పని లేకుండా చేశావు రాఖీ కట్టినందుకు నిజంగానే తనకి నువ్విచ్చిన గొప్ప బహుమానం రా అని సత్యం అంటాడు. ఇక మనోజు ఏంటి పెద్ద గొప్ప అని అనగానే, చెల్లెలు పెళ్లి కోసం దాచిన డబ్బుని ఎత్తుకుపోయినోడివి నీకేం తెలుస్తుందిలే బంధం విలువ అని అంటాడు సత్యం. ఇంకా ఇదిలా ఉండగా ఇంకో పక్కన సరే వెళ్ళి ఈ విషయం వాళ్ళతో మాట్లాడి వస్తాము, మౌనికని ఇంటికి తీసుకొద్దాము అని సత్యం ప్రభావతి ఇద్దరు బయలుదేరి వెళ్తారు నీలకంఠం ఇంటికి. ఇంకా తల్లిదండ్రిని చూడగానే చాలా సంతోషంతో మౌనిక అమ్మా నాన్న ఎలా ఉన్నారు అంటూ సంతోషంగా వస్తుంది. ఏంటమ్మా మౌనిక, మేమెందుకు బాగో, మేము బాగానే ఉన్నాం, కానీ నువ్వేంటిలా చిక్కిపోయావు? అస్సలు నువ్వు ఇంతకు ముందులాగా లేవు, తినడం లేదా, ఈ అమ్మ మీద నీకు బెంగ అని అంటుంది. అలాంటిదేమీ లేదమ్మా అని అనేస్తుంది. ఇక తరువాత నీలకంఠం భార్య రండి కూర్చోండి, ఇలా వచ్చారేంటి అని అనగానే 16 రోజుల పండుగ ఉంది కదా వదిన గారు, ఆ 16 రోజుల పండుగ మా ఇంట్లో జరిపిద్దామని అమ్మాయిని తీసుకువెళ్ళాలని వచ్చాము అని అనగానే, మీ అబ్బాయి బాలు ఇంట్లో ఉండగా అక్కడికి మేము రాలేము, అయినా మాకేం తక్కువ, మాకు డబ్బుకి ఏం లోటు లేదు, ఆ కార్యక్రమం మేమే చాలా గ్రాండ్గా ఇక్కడ జరిపిస్తాము అని నీలకంఠం అంటే, ఆ బావగారు మీ దగ్గర డబ్బుంది కాదనడం లేదు, మీరు ఎంతో అంగరంగ వైభవంగా జరిపిస్తారు, కానీ ఆ కార్యక్రమం పుట్టింటి వాళ్ళు జరిపిస్తేనే శుభం జరుగుతుంది. మాకు ఉన్నంతలో మా స్తోమతలో మేము తనకి జరిపిస్తేనే చూసే వాళ్ళకి సంతోషం బాగుంటుంది, అలాగే మా మనసుకి కూడా సంతృప్తిగా ఉంటుంది, భార్యాభర్తలు ఇద్దరూ సంతోషంగా ఉంటారు, అంత శుభం జరుగుతుంది, కాదనకండి అని అనగానే, మీ మాట నేను కాదనను, కానీ బాలు ఉంటే మాత్రం అస్సలు రాము అని కరాఖండిగా చెప్పేస్తాడు. సత్యం ఆ మాటని కాదంటాడు. మీరన్నది బాలేదు బాలేదు బావగారు, చెల్లెలు 16 రోజుల కార్యక్రమానికి అన్న లేకపోతే ఏం బాగుంటుంది, పైగా మౌనిక అంటే బాలుకి ప్రాణం, ప్రతిదీ వాడే తన చేతులతోనే చేయాలని వాడు అనుకుంటాడు, చెల్లెలంటే వాడికి అంత ఇష్టం, అలాంటిది ఇప్పుడు బాలు లేకపోతే అని అనగానే సంజు ఆలోచిస్తాడు. ఆలోచించి నాన్న ఇలా రండి అని పక్కకు తీసుకువెళ్తాడు. నాన్న ఈ అవకాశాన్ని మనం ఎందుకు వద్దు కాదనుకోవాలి చెప్పండి, ఆ బాలుగాడిని, ఆ బాలుగడి భార్య మీనాని బాగా అవమానించే కార్యక్రమం ఇప్పుడు జరగబోతుంది. దీన్ని మనం అస్సలు వదులుకోవద్దు. మీనాని బాలుని ఈ 16 రోజుల పండుగ కార్యక్రమంలో మనం వాళ్ళని బాగా అవమానిద్దాము. మౌనిక కోసం ఏం చేసినా వాళ్ళు తల దించుకొని కుక్కల్లాగా భరిస్తారు. అప్పుడు మనకి సంతోషంగా ఉంటుంది అని అనగానే, సరేరా నువ్వు చెప్పినట్టే చేద్దాం, అక్కడికి వెళ్దాం, కానీ వాళ్ళని బాగా అవమానించాలి అని అంటాడు. ఇక తర్వాత నీలకంఠం, సరే బావగారు మీరు ఇంతలా బతిమాలుతున్నారు కాబట్టే మీ మొహం చూసి మేము వస్తున్నాం, కానీ అక్కడ మాకేదైనా ఇబ్బంది జరిగితే మాత్రం జీవితంలో మీ ఇంటి గడప మేం తొక్కం, మాతో పాటు మౌనిక కూడా తొక్కదు, మీ కూతుర్ని మీరు శాశ్వతంగా కోల్పోతారు అని అనగానే ప్రభావతి, అయ్యయ్యో అన్నయ్య గారు అంత మాట అనద్దు, బాలు గురించి మా కూతుర్ని మేమెందుకు కోల్పోతామో, అసలు మీరు అలా అనద్దు, బాలు మీతో ఏ గొడవ పడకుండా మేం చూసుకుంటాము అని మాట ఇచ్చి ఇద్దరూ వస్తారు ఇంటికి. ఇంకా తర్వాత అనుకున్న ప్రకారం రెండవ రోజు 16 రోజుల పండుగ కార్యక్రమానికి పంతులు గారు వస్తారు. అన్ని సామాను అవన్నీ కూడా తెచ్చేస్తారు. ఇల్లంతా పూలతో అందంగా అలంకరిస్తారు. ఇంకా ప్రభావతి సత్యం కూడా వీళ్ళకి సంబంధించిన కొంతమంది బంధువులు తెలిసిన వాళ్ళు వాళ్ళని కూడా ఈ కార్యక్రమానికి భోజనానికి రమ్మని పిలుస్తారు. నీలకంఠం వాళ్ళందరూ కూడా వస్తారు. కావాలనే శృతి రవితో ఇలా అంటుంది, ఏవండి మనం ఇక్కడ ఉండొద్దు, అస్సలు ఆ సంజు గారిని చూడాలంటేనే నాకు ఇరిటేషన్గా ఉంది, వాడు ఒక సైకో, పాపం ఆ మౌనిక ఎలా బరాయిస్తుందో ఏమో, అస్సలు ఇక్కడ మనం ఉండొద్దు, వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆ రోజు ఇంట్లో ఉండకుండా వాళ్ళు పనులకు వెళ్ళిపోతారు బయటికి. ఇక ఆ తర్వాత ఇంట్లో పనంతా కూడా మీనానే చేస్తూ ఉంటుంది. ఓ పక్కన వంటలు అలాగే డెకరేషన్ అవన్నీ కూడా మీనా బాలు ఇద్దరు కష్టపడి చేస్తారు. కొంచెం పని కూడా రోహిణి మనోజు ఇద్దరు ఏమీ చేయరు, ఏం పని పట్టుకోరు. ఇంకా నల్లపూసలు తాలిబొట్టులో ఎక్కించే ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు మీనా వచ్చి నల్లపూసల్ని ఎక్కించాలని చూస్తుంది. ఇంకా అప్పుడు నీలకంఠం, ఆగు, ఎవరు పడితే వాళ్ళు నా కోడలికి నల్లపూసలు ఎక్కించడానికి లేదు, మా స్తోమత ఎక్కడా మీ స్తోమత ఎక్కడా, తండ్రిని పోగొట్టుకున్నావు, కటిక దరిద్రంలో ఉన్న బాలుని పెళ్లి చేసుకున్నావు, వాడు ఒక తాగుబోతు, మీలాంటి వాళ్ళ చేతులు పడితే మా జీవితాలు ఏమైపోతాయో, కాస్త దూరంగా ఉండు అని అనగానే బాలు ఏమీ మాట్లాడు. ఎందుకంటే అంతకు ముందే సత్యం ఇంటికి వచ్చి ఆ నీలకంఠం 16 రోజుల పండుగ వద్దని అంటున్నాడు, నువ్వు ఇంట్లో ఉంటే అస్సలు వద్దంటున్నాడు, కానీ నీ చేతులతో నీ చెల్లి కార్యక్రమం చేయాలని పట్టుబట్టావు కాబట్టే నేను వాళ్ళని ఒప్పించాను, వాళ్ళు ఎంత బాధ పెట్టినా వాళ్ళని ఏమీ అనవని గొడవ పెట్టుకోనని నా మీద ఒట్టేయు అని బాలుని సత్యం అనడంతో బాలు సత్యం మీద ఒట్టు పెట్టడంతో అది గుర్తొచ్చి మీనాని అవమానించినా కూడా బాలు ఏమీ మాట్లాడు. ఆ కోపంతో అలాగే పిడికిలి అలాగే గట్టిగా బిగబట్టి ఊరుకుంటాడు. కానీ ప్రభావతి దీనికి మంచి పని అయింది, ఇలాగే జరగాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక రోహిణి కూడా అవును దీనికి ఇలాగే జరగాలి, బాలుకి ఇప్పుడు పొగరు దిగుతుందిలే అని అనుకుంటుంది. అప్పుడు ఇలా అంటుంది మౌనిక అత్త, అమ్మ మీనా నువ్వేరా ముందు తొలిపూస నువ్వే ఎక్కించు, అయినా నీకంటే మంచి మనసు ఎవరికుంటుంది చెప్పు, ఆడపడుచుని రక్త సంబంధంలాగా భావిస్తావు, సొంత తోబుట్టువులాగా చూసుకుంటావు, మౌనిక గురించి నువ్వు బాగా ఆలోచిస్తావు, నీలాంటి వాళ్ళే ఎప్పుడైనా మంచిది, నువ్వే ఎక్కించమ్మా అని అనడంతో ఇక మీనా వద్దండి అని అంటుంది. ఏం పర్వాలేదు, నువ్వు పక్కన ఉండి ఈ కార్యక్రమాలన్నీ నువ్వే చేస్తున్నావు, కానీ ఇప్పుడు నల్లపూస ఎక్కించే దగ్గర నువ్వెందుకు దూరంగా ఉండాలి, నువ్వే రావాలి అని అంటుంది. ఇంకా ఆ తర్వాత ప్రభావతి, ఆగండి ఆగండి వదిన గారు, నా పెద్ద కోడలు రోహిణి ఉంది, వాళ్ళ నాన్నగారు కూడా మీలాగే పెద్ద కోటేశ్వరుడు, ఎక్కడెక్కడ ఉండడు, మలేషియాలో ఉంటాడు, అంత కోటీశ్వరుడు. అలాంటప్పుడు ఆ రోహిణి తన చేయి కూడా మంచిదే కదా, వాళ్ళ నాన్న అంత కోటీశ్వరుడు కాబట్టే అలాంటి వాళ్ళ చేయి కూడా మంచిదే అని చెప్పి, అమ్మా రోహిణి నువ్వెళ్ళు అని అనగానే ఇంకా సంజు ఇలా అంటాడు, ఏంటి మలేషియాలో ఉంటున్నాడా? మలేషియాలో నా ఫ్రెండ్స్ చాలామందే ఉన్నారు, ఏది మీ నాన్నగారి పేరు చెప్పు ఒక్కసారి, నేను ఫేస్బుక్లో సెర్చ్ చేస్తాను, ఏం బిజినెస్ చేస్తున్నారు అని అనగానే, ఇప్పుడు అవన్నీ ఎందుకు, ముందు ఈ కార్యక్రమం పూర్తవ్వాలి కానీ అని అంటుంది రోహిణి. ఇంకా ఈ తంతు పూర్తయిపోయిన తర్వాత అందరూ భోజనాలకి కూర్చుంటారు. సత్యం కొంతమంది బంధువుల్ని పిలవడంతో వాళ్ళు కూడా భోజనాలకి కూర్చోగానే భోజనాలు వడ్డిస్తారు. మీనా అందరికీ వడ్డిస్తుంది, బాలు కూడా వడ్డిస్తాడు. ఇంకా తర్వాత ఇద్దరు ఏకాంతంగా ఓ చోటకొచ్చి ఇలా అంటాడు బాలు మీనాతో, ఏంటి పూలగంప బాధపడ్డావా? ఇందాక ఆ నీలకంఠం అలా అన్నాడు, నిన్నేమీ అనలేదు, నీకు సపోర్టుగా మాట్లాడలేదని ఫీల్ అయ్యావు కదా అని అనగానే, అబ్బే అదేమీ లేదండి, మీరు నన్ను ఎవరు ఏమన్నా ఒంటి కాలు మీద లేస్తారు, మీ అమ్మ అని కూడా మీరు ఆలోచించరు. అలాంటి మీరు ఇప్పుడు ఆలోచించారు అంటే మౌనిక గురించే, మౌనిక కాపురం గురించే మీరు ఆలోచించరు. ఆ మాత్రం నేను అర్థం చేసుకోలేనా ఏంటి? ఆయన పనులన్నీ మానేసి ఇక్కడేంటి మనం ఇలా ఏకాంతంగా, పదండి ఇంకా భోజనాలు వడ్డించాలి అని ఇంకా మీనా వచ్చేస్తుంది. ఇంకా తరువాత కొంతమంది వస్తారు. ఆ కొంతమందిలో అంతకుముందు నీలకంఠం ఇంటికి ఒక అతను వస్తే అతనికి మౌనిక కాఫీ ఇస్తే ఈ అమ్మాయి పని మనిషి అని పరిచయం చేశారు. అలా అప్పటి అప్పటి ఆ వ్యక్తి భోజనానికి వస్తాడు. ఇక భోజనానికి వచ్చిన తర్వాత ఇంతకీ మీ కోడలేది అని నీలకంఠాన్ని అనడంతో నా కోడల అక్కడుంది అని చెప్తాడు. ఎదురుగా మౌనిక ఉంటుంది. ఇక తరువాత ప్రభావతి అక్కడే ఉంటుంది. అదేంటి మీరు పెళ్ళికి రాలేదా, నా కూతురు మీకు తెలీదా అని అంటుంది. పెళ్ళికా రాలేదు, వీళ్ళ పెళ్ళి హడావిడిగా జరిగిపోయింది కదండి అని అంటాడు. అదేంటి మొన్న ఆ అమ్మాయి మాకు కాఫీ ఇచ్చింది, కాఫీ కూడా కింద ఒలగబోసింది, పని మనిషి అని పరిచయం చేశారు, ఇప్పుడు కోడలు అంటున్నారేంటి అని అనడంతో ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి ఏంటి మీరు అనేది అని అంటే, అవును ఏంటండి నీలకంఠం గారు, మొన్న ఆవిడ్ని పని మనిషి అన్నారు కదా, ఇప్పుడేంటి పని మనిషికి 16 రోజుల పండుగ చేస్తున్నారు, మీరు ఇంకే ఫంక్షనో అన్నట్టు మీ కోడలు ఎవరో అన్నట్టు అనుకున్నాము, కానీ తను మీ కోడలా, అదేంటండి కోడల్ని పని మనిషిగా ఎందుకు చెప్పారు మీరు అని అంటాడు అతను. ఇక ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటన్నయ్య గారు నా కోడల్ని పని మనిషిగా పరిచయం చేశారా అని అనగానే, అబ్బే అదేమీ లేదు అని అనగానే, అదేమి లేదంటారేంటి, ఆ రోజు నేనే కదా ఉన్నాను, ఏరా ఆ రోజు నువ్వు కూడా వచ్చావుగా నాతో పాటు, ఒక రియల్ ఎస్టేట్ విషయంలో మాట్లాడటానికి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ అమ్మాయే కదా కాఫీలు తెచ్చిచ్చింది, మా పని మనిషి కొత్తగా చేరింది అని చెప్పారు అని అనగానే, ఆ అవునవును అని అంటాడు. ప్రభావతికి అర్థమైపోతుంది, నా కూతురు అత్తారింట్లో కోడలి హోదాలో లేదు, పని మనిషి స్థాయిలో ఉందన్న మాట నేనే అర్థం చేసుకోలేకపోయాను, తెలుసుకోలేకపోయాను అని చెప్పి అనుకుంటుంది. ఈ ఫంక్షన్ అంతా అయిపోయాక నా కూతుర్ని నిలదీస్తాను, ఆ కుటుంబం నిన్ను ఎలా చూసుకుంటుంది, అసలు నీ స్థాయి ఏంటి, నీ భర్త ఎలా చూసుకుంటున్నాడు, ఇవన్నీ నేను అడుగుతాను, నా కూతురు నోరు విప్పేటట్టు చేస్తాను. ఈరోజు 16 రోజుల పండుగలో ఈ విషయం బయటపడింది, ఇంకా నాకు తెలియనివి ఎన్ని ఉన్నాయో, ఇంకా ఏం బయటపడతాయో అని గుండె దడదడ కొట్టుకుంటూ ఉంటుంది ప్రభావతికి. ఇంకా తర్వాత మీనాని అవమానించాలి అన్న ఉద్దేశంతో నీలకంఠం ఇలా అంటాడు, మీనా నా చెప్పులు బయట ఉన్నాయి, వాటిని కాస్త కడిగి తీసుకొచ్చి ఇస్తావా? అందరూ చెప్పుల మీద చేతులు కడిగారు, చెప్పులు పాడైపోయాయి, వాటిని కాస్త తుడిచి నాకు తెచ్చిస్తావా అని అనగానే అలాగే అని చాలా బాధతో మీనా బయటకు వెళ్ళబోతూ ఉండగా ఆగు అని అంటుంది ప్రభావతి. మీనా ఆగుతుంది. ఏమైంది అత్తయ్య గారు అని అంటే, ఆగుతావా నువ్వు? చెప్పులు నువ్వు తీసుకురావడం ఏంటి? ఆయన వెళ్ళి వేసుకుంటే వేసుకోవాలి, లేకపోతే లేదు. నువ్వు నా కోడలివి, నా ఇంటి కోడలివి, నువ్వు పని మనిషివి కాదు. కొంతమంది కోడళ్లను పని మనుషులుగా చూస్తారేమో, కానీ ఈ ప్రభావతి కోడల్ని పని మనిషిలాగా చూడదు. అత్త కోడలు అన్నాక ఏవో చిన్న చిన్న భేదాభిప్రాయాలు, చిన్న చిన్న మాట పట్టింపులు ఉంటాయి అంతవరకే. కానీ వచ్చిన అతిథుల ముందు పని మనిషిలాగా చూసే బుద్ధి మాకు లేదు. నా కోడలు అవన్నీ చేయదు.
వెళ్ళి భోజనాలు వడ్డించు. చెప్పులు ముట్టుకోవడానికి కాళ్ళు పట్టుకోవడానికి నువ్వేమీ లేవిక్కడ, వెళ్ళిక్కడి నుంచి అని మీనాని అంటుంది. మీనాకి గౌరవం ఇచ్చి వాళ్ళందరి దగ్గర అలా మాట్లాడడంతో మీనా కూడా కన్నీరు పెట్టుకుంటుంది. అత్తయ్య గారు అని అంటుంది. ఆ ముందిక్కడి నుంచి వెళ్ళు అని ప్రభావతి గట్టిగా అంటుంది. అన్నయ్య గారు, ఇంకోసారి మీనా గురించి అలా మాట్లాడితే బాగుండదు. నా కొడుకుకి ఎన్నో మాటలు చెప్పి వాడిని హద్దుల్లో పెట్టాం కాబట్టి మీరు ఇంత చేస్తున్నా వాడు బరాయిస్తున్నాడు. మేము కానీ కళ్ళు మూస్తే నా కొడుకు ఎంత బీభత్సం సృష్టిస్తాడో ఆ బీభత్సాన్ని మీరు తట్టుకోలేరు. మీకు తెలియంది కాదు. ఇంకెప్పుడు నా కొడుకుని నా కోడల్ని అవమానించద్దు. ముఖ్యంగా బాలుని మీనాని అవమానిస్తే బాగోదు, అది మీ ప్రాణాల మీదకే వస్తుంది అని ప్రభావతి చెప్పడంతో నీలకంఠం షాక్ అయిపోతాడు. అదేంటి, ముందు కార్యక్రమం జరగకముందు ఏం జరిగినా మేము గొడవలు పడం, అంతా మీ ఇష్ట ప్రకారమే అన్నారు, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు అని అనగానే ఇలా అంటుంది ప్రభావతి. అన్నయ్య గారు, బాలుతో మీకు గొడవ రాకుండా చూసుకుంటాను అని చెప్పాను, కానీ నేను గొడవ పడకుండా ఉంటాను అని చెప్పానా? చెప్పలేదు. నా కూతుర్ని మీరేదో ప్రేమగా చూసుకుంటున్నారేమో అని అనుకున్నాను, కానీ ఓ పని మనిషిని చేశారని ఇందాకొచ్చిన అతిథి ద్వారా తెలిసినప్పుడు మీ గౌరవం దిగజారిపోయింది. ఆ మాట ఇప్పటికీ నేను నమ్మడం లేదు, అది అనుమానంగానే ఉంది. ఒకవేళ నిజంగానే నా కూతురు మీ ఇంట్లో పని మనిషిలాగా బ్రతికితే మాత్రం నా కొడుకు మీలో ఏ ఒక్కరిని బ్రతకనివ్వడు. జాగ్రత్త, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక నుంచి దాన్ని మహారాణిలాగా చూసుకోండి. అది కానీ అన్న దగ్గరకు వచ్చి కన్నీరు పెట్టి కన్నీరు చుక్క కార్చినా బాలు అడ్డంగా మీ అందరినీ ఏం చేస్తాడో నా నోటితో చెప్పను అని ప్రభావతి గట్టిగా ఇస్తుంది నీలకంఠానికి. ఇంకా ఇదిలా ఉండగా ఇంకో పక్కన బాలు మీనా ఇద్దరు మౌనిక దగ్గరకొచ్చి, అమ్మ మౌనిక, ఇంట్లో ఇప్పుడు జరిగిన ఈ 16 రోజుల పండుగ నీకు నచ్చిందా, నీకు సంతృప్తిగా ఉందా అని అనగానే, అన్నయ్య నాకు సంతోషంగానే ఉంది, కానీ నీకు నేను క్షమాపణ చెప్పాలన్నయ్య అని అంటుంది. అదేంటమ్మా నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని అంటే, నీ మాటని నేను ధిక్కరించాను అన్నయ్య అని అంటుంది. నా మాట నువ్వేం ధిక్కరించావమ్మా అని అనగానే ఇంకా ఏమీ చెప్పదు. ఎందుకంటే అన్నయ్యకి నేనేం చెప్పలేను, చెబితే అన్నయ్యకి తెలిసిపోయి సంజుని ఏం చేసినా చేసేస్తాడు, అందుకే నేనేం చెప్పకూడదు. కానీ ఆ రోజు ఈ పెళ్ళి వద్దు అని అన్నయ్య అన్నందుకు అన్నయ్య చెంప మీద కొట్టాను, అది గుర్తొచ్చి అన్నయ్యకి సారీ చెప్తున్నాను అని మనసులోనే అనుకుంటుంది. సరే నేను వెళ్తాను అని అంటుంది. అదేంటి వెళ్తానంటావు, వెళ్ళి వస్తానని చెప్పు, ఈసారి వచ్చేటప్పుడు నువ్వు తీయటి శుభవార్త చెప్పాలి అని మౌనికతో మీనా అంటుంది.
వదిన నా మాట అటుంచు, కానీ నువ్వే శుభవార్త చెప్పాలి అని ఇంకా మీనా అంటుంది. ఆ మాటకి బాలు నవ్వుతాడు. అంతెందుకు, ఇద్దరు చెప్పండమ్మా, నాకు కొడుకు పుడితే, నా చెల్లెలకి కూతురు పుడితే నేను కోడలిగా చేసుకుంటాను అని ఇంకా మీనాని అలాగే మౌనికని కాస్త నవ్విస్తాడు బాలు, సంతోష పెడతాడు. ఇక తరువాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయాక మీనా ప్రభావతి దగ్గరకు వచ్చి ప్రభావతిని హక్ చేసుకుంటుంది. అత్తయ్య, మీరు పైకి నన్ను తిట్టినా నేనంటే మీకు ఎంత అభిమానం అత్తయ్య. నలుగురిలో నన్ను ఆ నీలకంఠం అవమానిస్తుంటే మీరు నా కోడల్ని అవమానించడానికి మీరెవరు? ఈ ఇంటి కోడలు, ఈ ఇంటికి పని మనిషి కాదు అని మీరు చెప్పారు. ఈ ఒక్క మాటతో నాకు ఎంతో సంతోషం. ఈ సంతోషాన్ని నేను జీవితాంతం మర్చిపోలేనత్తయ్య అని అనగానే ఇంకా ప్రభావతి, నేను ఎంత తప్పు చేశానో ఈరోజు నా కూతురు పరిస్థితి చూసి నాకు తెలిసింది అని మనసులోనే అనుకుంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, ముందు ముందు ఇంకా ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా తరువాత తెలుసుకుందాం. Thanks for watching.